నమస్తే, welcome to 4 Sides TV prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఇందిరమ్మ ఇళ్లపై సమీక్ష, ఎంపిక ప్రక్రియపై చర్చ. అక్రమ దందాపై పవన్ సీరియస్, రైస్ శాంపిల్స్ పరిశీలించిన డిప్యూటీ సీఎం. బాధితులను పరామర్శించిన మంత్రి, మాస్కులు ధరించకపోవడం వల్లనే ప్రమాదం. వివాహేతర సంబంధం, ప్రియుడితో కలిసి భర్తను కడతేర్చిన ఇల్లాలు. కాకినాడ రైస్ శాంపిల్స్ను డిప్యూటీ సీఎం pawan kalyan పరిశీలించారు. పోర్టు వద్ద సముద్రంలో డిప్యూటీ సీఎం ప్రయాణించారు. నౌకలో ఉన్న 38,000 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఎవరు తరలి చేశారని ఆరా తీశారు. భారీగా బియ్యం అక్రమ రవాణా అవుతుంటే ఏం చేస్తున్నారని అధికారులపై ఫైర్ అయ్యారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని దీక్షా దివాస్ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోని అమరవీరుల స్తూపం వద్ద ప్రత్యేక telangana రాష్ట్రం కోసం అసూలు బాసిన అమరవీరులను స్మరించుకున్నారు. ఎన్నో ఉద్యమాలు చేసి సాధించుకున్న telangana రాష్ట్రంలో 10 ఏళ్లు ఎంతో అభివృద్ధి పదంలో నడిచిన రాష్ట్రం నేడు అధోగతి పాలైందని మాజీ ఎమ్మెల్యేలు వాపోయారు. cm revanth reddy రైతులకు ఏ విధంగా సహాయం చేశాడని జిల్లా కేంద్రంలో రైతు ఉత్సవాలు జరుపుతున్నారని ప్రశ్నించారు.
మామూలు నిన్న ఈరోజు రేపు రైతు పండుగ అంట, రైతు పండుగ ఉత్సవాలు.
రైతు పండుగ ఎందుకు చేసుకుంటారు, ఏం చేసిండ్రు, దాంట్లో ఏమి ఇచ్చిండ్రు ఎంత అనేది ఆ బస్సులో పోయేటోళ్ళు చూసి అర్థమవుతుంది ఏమి చేయలేదు. ఎందుకంటే బస్సులో 5 మంది 10 మంది పోతున్నారు, అక్కడ ఎక్కడ స్పందన లేదు. కానీ ఒక రకం చెప్పాలంటే వాళ్ళది కూడా గొప్పనే, కాంగ్రెస్ వాళ్ళది కూడా ఏం చేయకుండా చేసామని చెప్పుకునేది కూడా గొప్పతనమే. అది అందరితో కాదు, అది ఆ ధైర్యం ఆ తొండి అందరికీ రాదు. అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది, వాళ్ళే చేయగలరు. ఎందుకంటే మనం మొత్తం నోటిఫికేషన్ చేసి అంత ఇంటర్వ్యూస్ ఎంత అయిపోయి రిజల్ట్ ఇచ్చే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది 30,000 ఉద్యోగాలకు. ఎలక్షన్ అయిపోయినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ వస్తే సర్టిఫికేట్ ఇచ్చే మేము ఇచ్చినామని చెప్పింది. ఇంతకంటే తొండి ఏముంటుంది? ఉద్యోగాలు 30,000 మేము ఇచ్చినామంట. ఇక దాన్ని మోటు సామెత చెప్తే బాగుండదు. అట్లా అంటే దానికి కూడా ధైర్యం కావాలి. తొండి మాట్లాడిని కూడా అబద్ధం మాట్లాడిని కూడా ఏం చేయకుండా చెప్పినా చెప్తే ఈరోజు ఉత్సవాలు జరుపుకున్నా అంటే ఇంక అంతకంటే గొప్పతనం ఏముంటుంది? మనమేమో ఎన్ని చేసినాం చెప్పుకుంటూ పోతే మనమైతే ఇప్పుడు ఊర్లో బండలు పెడితే ఊరికి 10 బండలు అవుతాయి.
అనేక మంత్రి పదవులు తీసుకొని పార్టీలు పెద్ద పెద్ద లాభాలు ఉంది, పైసలు లాభాలు ఉంది, పైసలు సంపాదించుకొని పేర్లు సంపాదించుకొని చెత్త అంతా కొట్టుకుపోయింది. ఊహించని వాళ్ళంతా ఊహించకుండా అరే వీళ్ళు ఇంత గొప్పలు కదా అనుకున్న వాళ్ళు కూడా ఎంత గొప్ప గౌరవం ఇచ్చినా కూడా వాని బుద్ధి ఓనించుకోలే, పోయిండు, పోయినాడు పోయిండు. కనుక ఇవాళ మనకు ఎవరి నమ్మకాన్ని, దొంగ మాటలు నమ్మకండి. అరే ముస్లిమ్స్ బీజేపీ బీఆర్ఎస్ అంతా ఉట్టిదే, మనమే కొట్లాడినాం, బీఆర్ఎస్ఏ కొట్లాడింది బీజేపీ. అట్లా ఏ పార్టీతో లేదు, మన పార్టీ ఒక పార్టీ, మనది ఒక జాతీయ పార్టీ, ఒక పార్టీతో లింక్ ఉండదు, పింక్ ఉండదు, ఉట్టిది అంతా. అదంతా నమ్మొద్దండి. అట్లా ముస్లింలను విడదీయడం, క్రైస్తవులను విడదీయడం, మరి కులాల మధ్యన విడయడం, అట్లా పంచాయతీ పెట్టారు. ఏం లేదు, మనకు కులము మతం అనేది లేదు, ఒక ఐక్యమత్యంతో ఉందాం. రేపు రాబోయే ఎలక్షన్స్లో కూడా పంచాయతీ పెట్టుకోకండి. ఇంతకుముందు లక్ష్మీరెడ్డి గారు, ఆలంరెడ్డి రెడ్డి గారు కూడా చెప్పారు, ఒక ఐక్యమత్యంతో మీరే ఒక గ్రామంలో అరే నష్టపోయినాం, గీడైతే బాగుంటుందిరా, వీడు మంచిగా కష్టపడ్డాడు, వీరా ఈయన పెడదాం, జెడ్పీటీసీ ఒకరిని పెడదాం, ఎంపీపీని ఒకరిని పెడదాం.
ఇందిరమ్మ ఇళ్లపై జూబ్లీహిల్స్ నివాసంలో అధికారులతో cm revanth reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకు విధి విధానాలు, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో తీసుకోవాల్సిన చర్యలు, ఇతర అంశాలపై చర్చించినట్లు సమాచారం.
మెదక్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ శ్రేణులు భారీగా హాజరయ్యారు. బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు మెదక్లో దీక్షా దివాస్ ఘనంగా నిర్వహించినట్లు నాయకులు తెలిపారు. పట్టణంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన అమరవీరుల స్తూపం, telangana తల్లి చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్యే సునీతారెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే మాజీ సీఎం kcr చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఉద్యమాల ఫోటో ఎగ్జిబిషన్ తిలకించారు.
ఆ టెంట్ కింద పెద్ద 3000 మందితో పెద్ద జాగల ఆ టెంట్ వేసిండ్రు. ఎక్కడ వాళ్ళు అక్కడ కోసం ఒరుగుతే ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి కళ్ళలో వత్తులేసుకొని మేలుతో ఉన్నారు తప్ప ఒక్క కార్యకర్త కూడా, ఒక్క నాయకుడు కూడా అక్కడ నిద్రపోలే. అలాంటి సందర్భంలో మరి kcr గారు బయలుదేరుతున్నారు. అలగనూరు వారికి వచ్చింది అనగానే పోలీసులు మరి కుట్ర కొద్దీ kcr గారిని దారి మళ్లించి అక్కడ అరెస్ట్ చేసి మరి ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు, అన్ని పోలీస్ స్టేషన్ తిప్పే విధంగా అక్కడికక్కడే మాయం చేసి తీసుకెళ్ళింది. ఆ సందర్భంలో అక్కడ ఉన్న గౌరవ హరీష్ రావు గారు, రామలింగారెడ్డి అన్న, సత్యన్న, నేను, ఇంకా కొంతమంది నాయకులు మరి kcr అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు కాబట్టి ఆ దీక్ష మనం చేద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి kcr దీక్షలో మేము చేస్తాం ఆమరణ నిరాహార దీక్ష అని కూర్చోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో kcr గారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకో, రాజమండ్రి జైలుకో, ఇంకే జైలుకు తీసుకుపోతున్నారో తెలియని సందర్భంలో మాకు ఎక్కడ కూడా ఏం అర్థం కాని పరిస్థితి కనబడదు. ఆ సందర్భంలో శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న ఘటన కూడా మాకు తెలిసినాక చాలా అతలాకుతలం అయిపోయినాం. అక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా గందరగోళానికి గురైంది, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అక్కడ సార్ అరెస్ట్ చేసిన వెంటనే ఈ దీక్ష కూడా భగ్నం చేయాలి, కూలగొట్టాలని కుట్ర కొద్దీ పోలీసు వాళ్ళందరూ చుట్టుముట్టిర్రు. చుట్టుముట్టి సినిమాలు కూడా చూపెట్టారు. ఇంతకు సినిమాలు కూడా కాకుండా నేను ఏ సినిమాలు కూడా చూడలేదు. ఒక్కొక్క అడిగేసి ముందుకు వచ్చుడు, మమ్మల్ని అందరూ లోపలికి వస్తున్నారు. మేము స్టేజ్ పైన ఉన్నాం. ఆ స్టేజ్ పైన కింద కార్యకర్తలందరూ మమ్మల్ని కాపాడడానికి ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కూడా మహిళా కానిస్టేబుల్స్ వచ్చి మా కోసం మిగతా వాళ్ళందరినీ కూడా పోలీసు వాళ్ళు పట్టి నోకేసి ఎక్కడో అక్కడ బీభత్సం సృష్టించి మరి అప్పుడు మమ్మల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినాక ఏడు తీసుకుపోతారో తెలియదు. 9 పోలీస్ స్టేషన్లు తిప్పారు మమ్మల్ని. ఏ 9 పోలీస్ స్టేషన్ విడిపోయి దగ్గరికి పోలీసులు ఎవరు విడివిడిగా ఎవరికి వాళ్ళకి అరెస్ట్ చేసి లాస్ట్ చిట్ట చివరికి ఆ అరెస్ట్ చేసిన సంగతి తెలుసుకున్నాక మెదక్లో కూడా మల్లికార్జున గౌడ్ గారు మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ కొంచెం బీభత్సం ఎందుకంటే వాళ్ళకి అరెస్ట్ చేస్తాం, ఎవరు అరెస్ట్ చేసి.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం నిర్వహించారు. అజెండాలోని 15వ అంశంపై చర్చగా 29వ వార్డు బత్తుల అనిల్ అభ్యంతరం వ్యక్తం చేశారు. దీంతో 31వ వార్డు కౌన్సిలర్ సల్లూరి సత్యానందం అడ్డుకున్నారు. ఇరు వర్గాల కౌన్సిల్ సభ్యులు మధ్య వాదోపవాదనలతో కౌన్సిల్ సమావేశంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
ఈ తమరు
మేము అట్లా
మీరు మాట్లాడుతున్నారుగా.
వార్డు కౌన్సిలర్ అడగకుండా ఒక్క పని పెట్టలేదని అన్నారు, అది అబద్ధము. ఆ వార్డు కౌన్సిలర్ ప్రతిదాన్ని చెబుతున్నాం సార్. ఏం చెప్తున్నాం?
ప్రతిసారి మీరు ఒకటి దానికి మళ్ళీ మాట్లాడండి, మీరు మళ్ళీ మాట్లాడండి, మళ్ళీ మాట్లాడు.
అవును, మాట్లాడతామండి, మాట్లాడతాం. మాట్లాడతాం సార్, మాట్లాడతాం.
గతంలో ఎందుకు పెట్టలేదు అంటే అక్కడ ఉండేటువంటి ఆక్రమణ జరిగిన విషయం కానీ, వివాదాలు జరిగి గొడవలు జరిగి కోర్టుకు వెళ్ళే విషయం ఉంది కాబట్టి శాంతి భద్రతకి భంగం వాటిల్లడం కాకుండా స్లమ్ ఏరియా, ఓర్పు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, దాన్ని ముందుగానే మన స్టాండింగ్ కౌన్సిల్ గారు సలహా తీసుకోండి. టెక్నికల్గా మాస్టర్ ప్లాన్ 13 అడుగులు 6 అంగుళాలు అని చెప్తున్నారు. మరి 13 అడుగులు రోడ్డు ఉన్నప్పుడు 6 అంగుళాల్లో లైన్ కట్టలేం కాబట్టి మరి మీరు కూడా టెక్నికల్గా ఆలోచించి అంశాన్ని పెట్టాలి. ఇప్పుడు మనం ఇక్కడ ప్రజలు మనల్ని ఎందుకుంది, వాళ్ళ అవసరాలు తీర్చడానికి, అభివృద్ధి పరిచి వాళ్ళని సంతోషపెట్టి మనం పరిపాలన చేయడానికి. ఇక్కడ వాదోపవాదం చేసుకొని మన మధ్య గౌరవం తగ్గించుకోవాల్సిన అవసరం లేదు. వారు చెప్పేది ఏంటంటే, నా పేరు అర్జీలో పెట్టినందువల్ల 29వ వార్డు కౌన్సిలర్ గారు ఈ అంశాన్ని అర్జీ ద్వారా
అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం నేమకల్లు గ్రామంలో సీఎం పర్యటన ఏర్పాట్లను ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాస్తో కలిసి మంత్రి లక్ష్మణ్, మంత్రి కేశవ్ పరిశీలించారు. గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎంతో ఆర్భాటంతో భారీ ఎత్తున ప్రజాదరణ సేకరణతో భారీ బందోబస్తు మధ్య కార్యక్రమాలను నిర్వహించేవారని మంత్రి కేశవ్ తెలియజేశారు. సామాన్య ప్రజల సమస్యలు గుర్తించి పరిష్కరించడమే సీఎం లక్ష్యమని మంత్రి తెలిపారు.
నేమగల్లు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. ఆయన ప్రతి నెల ఒక గ్రామానికి పర్యటన చేసుకుంటూ హంగు ఆర్భాటాలకు దూరంగా, సామాన్య ప్రజానీకానికి అతి దగ్గరగా, మరీ ముఖ్యంగా ఆ గ్రామస్తులతోటే ముఖాముఖి ఏర్పాటు చేసుకుని గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని వినేదానికోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఇది. గతంలో ముఖ్యమంత్రుల పర్యటన అంటే వందల సంఖ్యలో బస్సులు, వేల సంఖ్యలో డ్వాక్రా మహిళల్ని తరలించడం, పెద్ద ఎత్తున ఆర్భాటాలు హంగు జరుగుతూ ఉంటే ఆర్భాటాలకు భిన్నంగా సాదా సీదాగా ఆ గ్రామ చావడిలోనో రచ్చకట్ట వద్దో దేవాలయం దగ్గర అతి సామాన్యంగా ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పటిదాకా విజయవంతంగా నడుస్తూ ఉంది.
అయితే ముఖ్యమంత్రి గారిని చూడాలి, కలవాలి అని అనేక మంది పక్క గ్రామాల వాళ్ళు కూడా వస్తూ ఉంటే వాళ్ళని రావద్దు అని చెప్పడం కూడా ఇబ్బందిగానే ఉంది. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల్ని నేరుగా ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చెప్పినట్టుగానే మొదటి నెలలోనే సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడం ప్రారంభించడం జరిగింది. పెన్షన్ని 7,000 రూపాయలు మొదటి నెలలో ఇవ్వడం, తర్వాత 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అట్లానే అభివృద్ధి మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రహదారులకి ఇప్పటికే చూసాం, గత 5 సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితులు ఉంటే ఎక్కడా గుంతలు లేకుండా జనవరి లోపల గుంతలని పూడ్చాలి అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు జిల్లాకు ప్రధానంగా ఉన్నటువంటి హంద్రీనీవా కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నింటి మీద కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చొరవ చూపించారు. స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు.
Andhra Pradesh కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పరవాడ ఫార్మాసిటీలో ప్రమాదానికి గురైన వారిని పరామర్శించేందుకు శిలానగర్ కిమ్స్ ఐకాన్ హాస్పిటల్కి వచ్చారు. 26వ తారీఖున పరవాడ ఠాగూర్ ఫార్మాసిటీ కంపెనీలో రియాక్టర్ నుంచి HCl chloroform leak అయి నేలపై పడింది. కార్మికులు శుభ్రపరిచే టైంలో మాస్కులు ధరించకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదానికి గురైన వాళ్ళలో ఇద్దరు చనిపోయారు. వారికి 40 లక్షల నష్టపరిహారం ప్రకటించడం జరిగింది. 26 మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మిగిలిన వారంతా సేఫ్ జోన్లో ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు వెంటనే దీనిపై స్పందించారు. 256 హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా 70 ఫ్యాక్టరీలకు మాత్రమే సేఫ్టీ ఆడిటింగ్ అంతంత మాత్రంగా చేసి ఈ ప్రమాదాలకు కారణమయ్యారని అన్నారు.
లిమిటెడ్లో రియాక్టర్ GLR 325 యొక్క బిలం ద్వారా HCl అనే ద్రవం మరియు ఈ క్లోరోఫామ్ కలిసి అది లీక్ అవటం, నేలపై పడటం, వెను వెంటనే అది శుభ్రపరిచే ప్రక్రియలో కొంతమంది కార్మికులు శ్వాసకోశ PPE ధరించకుండా సోడా వాష్తో క్లీన్ చేయటం వల్ల వెను వెంటనే చూపించకపోయినా సుమారు నైట్ 12 గంటలకి ఈ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగటం వల్ల వాళ్ళకి వాళ్ళే ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వాళ్ళే హాస్పిటల్కి రావటం, తర్వాత ఇంచుమించు అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం 12 గంటలకి, కొంతమంది తీవ్రంగా ఇబ్బంది పడటం వల్ల కిమ్స్లో జాయిన్ అవ్వటం, సుమారు ముగ్గురికి సీరియస్ అవ్వటం, అక్కడ పవన్ సాయి హాస్పిటల్లో ఒకరికి సీరియస్ అవ్వటం, అందులో భాగంగా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది.
వాళ్ళిద్దరికీ ఎక్స్గ్రేషియా 40 లక్షల రూపాయలు సదరు యాజమాన్యం ఈ కలెక్టర్ గారి చొరవతో, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో 40 లక్షలు ఎక్స్గ్రేషియా అనేది ఇవ్వడం జరిగింది. మిగతా అందరూ కూడా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఒక అతనికి కొద్దిగా క్రిటికల్గా ఉంది కానీ మిగతా అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారు. సుమారు 26 మంది హాస్పిటల్లో జాయిన్ అవ్వటం. అయితే ముందు ఏదైతే 236 మందికి యాజమాన్యం ఈ స్క్రీనింగ్ టెస్టులు అనేవి చేయటం, అందరూ బాగానే ఉన్నారని చెప్పి తమ తమ ఇళ్ళకి పంపడం, సుమారు ఇప్పుడు 20 మంది హాస్పిటల్లో ఉండటం జరిగింది. కొంతమందిని డిశ్చార్జ్ చేయడం కూడా జరిగింది. నెగ్లిజెన్సీ అనేది ఉంది, ఖచ్చితంగా కొంత నెగ్లిజెన్సీ అనేది ఉంది, కానీ దాని మీద తగు చర్యలు తీసుకుంటాం. యాజమాన్య స్థానిక ఎమ్మెల్యే గారు వెను వెంటనే స్పందించారు. నిన్న అంతా ఇక్కడే ఉన్నారు, ఈరోజు కూడా ఇక్కడే ఉన్నారు, యాజమాన్యం కూడా ఇక్కడే ఉంది. అలాగే డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ గారు కూడా, ఈ వర్మ గారు కూడా ఇక్కడే ఉండటం జరిగింది. మరి నిన్న ప్రతిపక్షం లేని ప్రతిపక్ష పార్టీ ఏవో మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళకి అసలు ఈ యొక్క కార్మిక శాఖ గురించి మాట్లాడే అర్హత అసలు లేనే లేదు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కార్మిక శాఖను గాలిలో వదిలేశారు. సుమారు 256 హై రిస్క్ ఫ్యాక్టరీలు ఉండగా 70 మంది.
విశాఖపట్నం క్యాంప్ ఆఫీసులో వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. తమ ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతోనే ప్రభుత్వ ఒప్పందం చేసుకుంది అని అన్నారు. 2 రూపాయల 49 పైసలకే యూనిట్ విద్యుత్ ఒప్పందం చేసుకున్నామని, ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు మాఫీ వల్ల 1.10 లక్షల కోట్లు ఆదా జరిగిందని అన్నారు. చేతనైతే ఒప్పందం రద్దు చేసుకోవాలి లేదా అంతకన్నా తక్కువ ధరకు అగ్రిమెంట్ చేసుకోవాలన్నారు.
అదానీ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదో ఒప్పందం చేసుకున్నట్టు, ఒప్పందం చేసుకున్నటువంటి దానికి అదానీ దగ్గర మేము లంచాలు తీసుకున్నట్టు, దానికి సంబంధించి ఎక్కడో అమెరికా లాంటి దేశంలో ఎక్కడో ఎవరో ఆరోపణ చేస్తే దాని మీద పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని డిఫేమ్ చేసేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ అనేక సందర్భాల్లో మేము మాట్లాడాం. నిన్న స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ప్రజల ముందుకు వచ్చి, ఆ రోజు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థల నుంచి వచ్చినటువంటి ఆఫర్స్ ని రాష్ట్ర ప్రభుత్వంగా మేము తీసుకోవాల్సినటువంటి నిర్ణయాన్ని ఏ రకంగా తీసుకున్నాం, తద్వారా ఈ రాష్ట్రానికి ఏ రకంగా అది ఉపయోగపడింది, తద్వారా రాష్ట్ర సంపదని ఏ రకంగా కాపాడాం, ఇవన్నీ కూడా చాలా వివరంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. గడిచినటువంటి వారం రోజులుగా.
నానాటికి మానవ సంబంధాలు అడుగంటిపోతున్నాయి. జీవితం పంచుకుంటానని పెళ్లిలో ప్రమాణం చేసిన భార్య ప్రియుడి మోజులో పడి భర్తను కడతేర్చింది. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం కేఎస్ఐ కాలువ వద్ద ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. తూడుకుర్తి గ్రామానికి చెందిన జగదీష్, కీర్తి ఇద్దరికి 2011 సంవత్సరంలో ప్రేమ వివాహం జరిగింది. వీరికి 12 సంవత్సరాల కుమారుడు సాయి అక్రంత్, 9 సంవత్సరాల కూతురు శరణ్య ఉన్నారు. జగదీష్ బిజినపల్లి మండల కార్యాలయంలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్నాడు. అతని భార్య కలవృత్తికి చెందిన SBM real estate సంస్థలో సేల్స్మెన్గా పనిచేస్తోంది. అక్కడ నాగరాజు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది వివాహేతర సంబంధానికి దారితీసింది. ఊరు పెద్ద మనుషుల సమక్షంలో నచ్చ చెప్పినా కీర్తి ప్రవర్తనలో మార్పు రాలేదు. ప్రియుడు అతని స్నేహితుల సహాయంతో కాలువ వద్దకు తీసుకెళ్లి హత్య చేసి అందులో పడేశారు. మరుసటి రోజు 25వ తారీఖు కేకేఎన్ఐవలో డెడ్ బాడీ కనిపించిందని స్థానికులు బిజినపల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్నారు.
ఉన్నటువంటి సంసారము, భార్య భర్త ఇద్దరు పిల్లలతోనే మంచి సంసారము, భర్త మంచి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. మంచి సంసారాన్ని కీర్తి ఈ అక్రమ సంబంధం ఏర్పరచుకొని భర్తను చంపుకోవడం జరిగింది. భర్తను చంపడం వల్ల పిల్లలు అనాథలవుతారు, కుటుంబం నాశనం అవుతుంది. అదేవిధంగా నాగరాజు అనేటటువంటి వ్యక్తి కూడా ఈ అక్రమ సంబంధం వల్ల జైలుకు పోతున్నాడు. ఆయన కుటుంబం మీద కూడా రోడ్డు మీద పడతారు. కాబట్టి మేము అందరికీ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ అక్రమ సంబంధాల వల్ల ఎవరైతే ఏర్పరచుకున్నారో రెండు కుటుంబాలు కూడా ఇబ్బందులు గురయ్యాయి. ఈ విధంగా చేసుకున్నట్టు అక్రమ సంబంధాలు ఏర్పడిన తర్వాత ఈ విధంగా మర్డర్ చేసినట్టయితే ఇప్పుడు చంపబడినటువంటి చచ్చిపోయినటువంటి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, అదేవిధంగా చంపినటువంటి వ్యక్తి కుటుంబం కూడా రోడ్డు మీద పడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. క్షణికావేశంలో లేకపోతే ఈ క్షణిక సుఖాలకు అలవాటు పడి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, పెట్టుకొని ఎటువంటి నేరాలు ఘోరాలు చేయవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద కూడా మేము త్వరలో ఒక అవగాహన.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్పై మానవతారాయ్ చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన చేపట్టారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను విమర్శించే నైతిక హక్కు మానవతారాయ్కు లేదని ఓయూ విద్యార్థి నాయకుడు అలెగ్జాండర్ అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గొప్ప మహోన్నతమైన ఆలోచన కలిగిన నాయకుడని, అలాంటి వ్యక్తిపై మానవతారాయ్ వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు చదివేలా అనేక గురుకుల ఏర్పాటు చేపించిన ఘనత ఆర్ఎస్ ప్రవీణ్కి దక్కుతుందని తెలిపారు. ప్రవీణ్ కుమార్ గురుకుల కార్యదర్శిగా ఉన్న సమయంలో నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించారని గుర్తు చేశారు.
దీన్ని ఓర్చుకోలేక ఈ సమాజంలో అట్టడుగు ఒక మానవత విలువలు తెలియని వ్యక్తి మానవతరాయి మా గొప్ప వ్యక్తి అయినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశాడు నిన్న. తనకు నిజంగా నైతిక అర్హత లేదు. అంత పెద్ద గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మానవతరాయికి ఏ ఒక్క విధంగా పనికిరానటువంటి వ్యక్తి. ఇవాళ నిరుద్యోగుల పేరుతోటి ఇవాళ రాజకీయ వ్యభిచారిగా మారి ఇవాళ అనేక రకాల దందాలకు పాల్పడి కేవలం డబ్బుల వ్యామోహంలో అనేక రకాల పార్టీలు మారుతూ ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత మానవతారాయికి లేదు. ఇవాళ నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్న మానవతారాయి, నువ్వు ఇవాళ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మొన్న టీఆర్ఎస్లో 50 లక్షలు తీసుకున్నావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు, మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు. నీ పని ఇదే. ఇవాళ నిరుద్యోగుల పేరుతో పోస్టర్ తీస్తావు, ఇలా వసూలకు పాల్పడతావు, ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నావు. ఇవాళ నేను ఏమంటున్నానంటే నిజంగా నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఎలిగేషన్స్ పెట్టినావు, అవి ఎంతవరకు నిజమో నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో సెక్రటరీగా ఉన్నప్పుడు ఇవాళ ఈ telangana రాష్ట్రంలో అంటే గతంలో ఉమ్మడి andhra pradesh గా ఉన్నటువంటి విధంగా చూస్తే ఆ Telangana andhra pradesh లో ఓన్లీ ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే గురుకుల పాఠశాలలు ఉండేది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ అయిన తర్వాత అంటే ముఖ్యమంత్రి kcr గారు telangana ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో ఒప్పించి ఈ వీకర్ సెక్షన్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ భవిష్యత్ తరాలుగా మారాలంటే, వీరికి గొప్ప విద్య అందాలంటే, వీళ్ళు ఒక బిజినెస్ మ్యాన్గా కావాలంటే, ఒక కోడింగ్ వ్యక్తిగా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.